అందరికీ నమస్కారం. Welcome back to iDream media. నేను మీ ఝాన్సీ. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. సో constipation ప్రాబ్లమ్స్, ఈ మలబద్ధక సమస్యలుతో బాధపడే వాళ్ళు కొంతమంది మెడికేషన్ తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. సో వాళ్ళకి టాబ్లెట్స్ ద్వారా కాకుండా మన ఇంట్లో ఫైబర్ ఫుడ్ తినండి అని చెప్తూ ఉంటారు కదా. మరి ఈ ఫైబర్ ఇంటేక్ ఎక్కువగా తీసుకుంటే మలబద్ధక సమస్యలు ఏమైనా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి? ఈ ఫైబర్ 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 అంటున్నాం, అసలు ఈ ఫైబర్ కంటెంట్ అనేది ఎందులో ఉంటుంది? పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ప్రస్తుతం అంతా ఉన్నారు 35 ఏళ్లకు పైగా ఆయుర్వేద వైద్యంలో ఆయుర్వేద వైద్య సేవలను అందిస్తున్న చిటిపోట్ల మధుసూదన్ శర్మ గారు. మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, నిజంగా ఫైబర్ కంటెంట్తో మనం మలబద్ధక సమస్యని నివారించవచ్చా? ఈరోజు డౌట్ ఇది.
నిజంగా అసలు మలబద్ధకానికి కారణమే ఫైబర్ రహితమైనటువంటి, ఫైబర్ తక్కువ ఉన్నటువంటి ఆహారం తీసుకోవడం అమ్మా.
ఓ
సో ఎప్పుడైతే ఫైబర్ సఫిషియెంట్గా ఉన్నటువంటి ఆహారం తీసుకుంటామో నూటిలో దాదాపు 95% లేదా 99% మలబద్ధక సమస్య రానే రాదమ్మా. అంటే అంత ఫ్రీగా మోషన్ అయిపోతుంది. సో ప్రతి చోట ప్రతి ఒక్కరు చెప్పేది కూడా, వైద్య ప్రపంచం చెప్పేది కూడా ఫైబర్ ఫుడ్ బాగా తీసుకోండి, ఫైబర్ ఫుడ్ బాగా తీసుకోండి, మోషన్ బాగా ఇదవుతుంది. మోషన్ బాగా అవడమే కాకుండా ఫైబర్ ఫుడ్ తీసుకోవడం వల్ల గట్ బ్యాక్టీరియా ఈ మధ్యకాలంలో మరి ప్రపంచవ్యాప్తంగా విశేషమైనటువంటి ఆదరణ పొందినటువంటి ఇదమ్మా. ఫైబర్ వల్ల గట్ బ్యాక్టీరియా బాగా పెరుగుతుందని చెప్పేసి గట్ బ్యాక్టీరియా మీద విపరీతమైన ఫోకస్ ఏర్పడుతుందమ్మా. సో ఈ గట్ బ్యాక్టీరియా కూడా మంచి బ్యాక్టీరియా ఈ ఫైబర్ ఫుడ్ వల్ల పెరుగుతుందని చెప్పేసి కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా దీనికి మంచి గుర్తింపు వచ్చిందమ్మా. సో ఈ ఫైబర్ ఫుడ్ వల్ల ఏమా గట్ బ్యాక్టీరియా అంటే మంచి బ్యాక్టీరియా పెరగడంతో పాటు కొన్ని రకాలైన క్యాన్సర్ వ్యాధులు కానీ, అదేవిధంగా కొన్ని రకాలైన ప్రాణాంతకమైనటువంటి వ్యాధులు కూడా రావని చెప్పేసి కూడా పరిశోధనలు కూడా తేల్చి చెప్తున్నాయమ్మా. కాబట్టి ప్రతిరోజు కనీసము 30% 40% ఫైబర్ ఖచ్చితంగా మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల్లో ఉండాలని చెప్పేసి వైద్య ప్రపంచం తెలియజేయడం జరుగుతుందమ్మా. సరే, ఇదంతా నాణ్యానికి ఒకవైపు.
ఒకవైపు.
ఈ యొక్క మోషన్కి సంబంధించినటువంటి అంశానికి వస్తేమా ఫైబర్ ఫుడ్ మోషన్కి చాలా చాలా అవసరము. ఈ ఫైబర్ ఫుడ్ ఉన్నటువంటి ఆహార పదార్థాల్లో పళ్ళల్లో ఫైబర్ ఉంది, ఆకుకూరలు కూరగాయల్లో ఫైబర్ ఉంది, విత్తనాల్లో ఫైబర్ ఉంది. మెయిన్గా ఫైబర్ ఎక్కువ ఉన్నటువంటి వాటిని గురించి కొన్ని ప్రస్తావిస్తానమ్మా. ఇవి తీసుకోవడం వల్ల ఇంచుమించు ఎలాంటి ఔషధాలు లేకుండా మోషన్ ఫ్రీ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సో ఫస్ట్ ఫ్రూట్స్ గురించి చెప్తానమ్మా. ఫైబర్ బాగా ఉన్నటువంటి ఫ్రూట్స్ దానిమ్మ, బత్తాయి, ఆరెంజ్ లేదా కమల. సో రెగ్యులర్గా ఈ ఫ్రూట్స్ తీసుకోగలిగితే మోషన్ ప్రాబ్లం ఉండదమ్మా.
ఓకే.
సో ఈ దానిమ్మ పళ్ళు పూర్వకాలం అయితే గట్టిగా విత్తనాలతో ఉండేటువంటి పరిస్థితి ఉండేది. విత్తనాలు నమిలి తినాలంటే ఇబ్బంది ఉండేది, కొంచెం కష్టంగా ఉండేది. సో ఈ రోజుల్లో మరి సీడ్లెస్ దానిమ్మ కూడా వచ్చింది కదమ్మా, దానిమ్మ కూడా ఉందమ్మా.
సీడ్లెస్ దానిమ్మ వచ్చిందా?
సో ఒకవేళ సీడ్ కొద్ది గొప్ప ఉన్నా ఈజీగా నవలగలిగేటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి మరి మంచిగా దానిమ్మ పండు రోజు తీసుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితం కలుగుతుంది. ఫైబర్ ఎక్కువ స్థాయిలో ఉంటుంది కాబట్టి మోషన్ ఫ్రీగా అయ్యేందుకు దానిమ్మ పండు ఉన్నటువంటి ఫైబర్ చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా. కానీ దానిమ్మ రసం వల్ల అంత ఉపయోగం ఉండదమ్మా. కాబట్టి పండ్లన్నా నమిలి తిన్నప్పుడే ఫైబర్ ఎక్కువ స్థాయిలో, అంటే సాల్యుబుల్ ఫైబర్, ఇన్సాల్యుబుల్ ఫైబర్ రెండు కూడా శరీరంలోకి పోయేదానికి అవకాశం ఉంటుంటుంది అన్నమాట.
పండుగానే
కాబట్టి ఆ విధంగా దానిమ్మ పళ్ళు మంచిది. సో రెండవది బత్తాయి లేదా కమల, ఏదో ఒకటమ్మా. సో రోజు 2 లేదా 3 పళ్ళు పై ఆ తొనల్లో ఆ స్కిన్తో అట్లే నమిలి తినేసేయచ్చు. ఆ విత్తనాలు తీసేసి ఆ తొనలు నమిలి మింగేసినా సరిపోతుందమ్మా. 2 పళ్ళు ఆవరేజ్ మీద తీసుకుంటే సరిపోతుంది. తినగలిగితే 3 తినొచ్చమ్మా. సో ఈ విధంగా తీసుకోవడం వల్ల కూడా ఈ బత్తాయి తర్వాత ఈ ఆరెంజి లేదా కమలలో కూడా ఫైబర్ ఎక్కువ ఉంటుందమ్మా. సో ఇవి తీసుకోవడం వల్ల కూడా ఏమవుతుందంటమ్మా, ప్రేవుల్లోకి వెళ్ళిన తర్వాత ఈ ఫైబర్ ప్రేవుల్లో ఉన్నటువంటి ఆ యొక్క నీటిని కూడా బాగా పీల్చేసి మలం అంతా బాగా ఉబ్బేసేసి ఫ్రీగా ఈజీగా మోషన్ అయ్యేట్లు, మోషన్ పలచబడేటట్టు కూడా ఇవి ఉపయోగపడతాయమ్మా. సో కాబట్టి ఈ పళ్ళు, ఈ రెండు పళ్ళల్లో ప్రధానంగా ఫైబర్ ఎక్కువ శాతంలో ఉంటుంది కాబట్టి ఈ రెండు పళ్ళు మలబద్ధకం ఉన్నటువంటి వాళ్ళు ఇది వాడుకోవడం చాలా చాలా మంచిది.
ఓకే.
ఈ బత్తాయి తర్వాత ఆరెంజ్ కూడా ఈ నమిలి తినడం వల్లనే నేను చెప్పినటువంటి ప్రయోజనం చేకూరుతుంది. కానీ మరి మిక్సీలో వేసేసి జ్యూస్ తాగితే మాత్రం ఆశించినటువంటి ప్రయోజనం దొరకదమ్మా.
ఇవన్నీ షుగర్ పేషెంట్స్ తినొచ్చా సార్? కమలా, బత్తాయి?
దానిమ్మ తీసుకోవచ్చమ్మా, అందుకే చెప్పానమ్మా, దానిమ్మ తీసుకోవచ్చు, బత్తాయి తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదమ్మా. జ్యూస్ తాగితే కొంతవరకు ఏదైనా ఇబ్బంది కలగవచ్చేమో కానీ తీసుకుంటే ఏముండదమ్మా, దానివల్ల ప్రాబ్లం ఉండదు.
పండుగ తీసుకుంటే మాత్రం ఏముండదు. ఓకే.
మితంగా లిమిటెడ్గా మనం రోజు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ప్రాబ్లం ఉండదు.
ఓకే. వెజిటబుల్స్లో ఏముంటాయి సార్ ఫైబర్ కంటెంట్?
ఎగ్జాక్ట్ అమ్మా. దీంట్లో మా సొరకాయ, దోసకాయ, బీరకాయ, అరటి, పచ్చి అరటి.
అరటి పండు, పచ్చి అరటి. పచ్చి అరటి పండు షుగర్ వాళ్ళు తినకూడదు అనుకుంటా సార్.
పచ్చి అరటి తినొచ్చమ్మా, అరటి కర్రీ తినొచ్చమ్మా, ఏ కాదమ్మా.
తినచ్చా? కర్రీ తినచ్చా? షుగర్ స్పైక్ అవ్వదా? ఓకే.
సో దాని మీద కూడా రీసెర్చ్ జరిగిందమ్మా, పరిశోధన కూడా జరిగాయి. అరటి పండు అయితే షుగర్ హైక్ అవుతుంది కానీ సో ఈ అరటి కాయ వల్ల ఇబ్బంది ఉండదమ్మా, షుగర్ లెవెల్స్ పెరగవమ్మా. దాంట్లో ఉన్నటువంటి కొన్ని పదార్థాలు షుగర్ను త్వరగా బ్లడ్లో కలవకుండా కంట్రోల్ చేసేటువంటి మెకానిజము ప్రకృతి మాత ఆ అరటికాయలు నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించడం జరిగిందమ్మా. సో అరటికాయలు తినడం వల్ల, కూరలో చేసుకొని తినడం వల్ల షుగర్ లెవెల్స్ పెరగవమ్మా, ప్రాబ్లం ఉండదు.
ఓకే.
సో ఈ 4 సొర్ర, దోస, బీర, అరటికాయ, పచ్చి అరటికాయ. సో ఈ 4 రోజు రెండో మూడో వాడుకోవచ్చు, రోజు వాడుకోగలిగితే 4 వాడుకోవచ్చు, లేకపోతే ఏది దొరికితే అది వాడుకోవచ్చు, ఎక్కువ ప్రమాణంలో వాడుకుంటే సరిపోతుందమ్మా. సో ఈ బీరకాయ కూడా మరీ ముదిరినదైతే పైన కొద్దిగా చెక్కు తీసేసి కూరలాగా చేసుకొని వాడుకోవచ్చు. లేత బీరకాయ అయితే అలాగే తరిగేసేసి కట్ చేసేసుకొని వాడుకుంటే సరిపోతుందమ్మా. చెక్కు చాలా ముఖ్యమ్మా, పైన చెక్కు తీయకుండానే తినాలి. ముదిరినదైతే కాస్త చెక్కు తీసేయచ్చు, లేకపోతే మాత్రం అలాగే తినడం, వండుకొని తినడం మంచిదమ్మా.
మొత్తం అదే పైన తోలంతా ఉంచేస్తే తినాలా?
కట్ అట్లే చేసుకుని తినాలమ్మా, అందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది అన్నమాట.
ఓకే.
అదేవిధంగా ఇప్పుడు
మనం ఏం చేస్తాం, మొత్తం పీల్ చేసేసి చక్కగా కడిగేసి ముక్కలు చేసుకొని చేసుకుంటాము. అంటే మొత్తం తీయలేకపోయినా జస్ట్ ఆ గణపుల వరకు తీసేసి కొంచెం కొంచెం ఉంచుకున్నా సరిపోతుంది కదా సార్?
సరిపోతుందమ్మా. ముదిరిన వాటికైతే అలాగే చేసుకోవచ్చు, లేతదైతే అలాగే కట్ చేసుకుని వాడుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఇప్పుడు దోసకాయ అమ్మా, దోసకాయను కూడా అలాగే కట్ చేసేసుకొని వండుకొని తీసుకోవచ్చు. సో ఈ పద్ధతిలో సొరకాయ కూడా అంతేమ్మా. సొరకాయ మొదటి చెక్క మరీ ముదిరిపోతే కాస్త పైది కట్ చేయొచ్చు, కానీ లేతగా ఉన్నటువంటిది అయితే కనుక సొరకాయను అదే పైన స్కిన్ కట్ చేయకుండా అలాగే ముక్కలు చేసుకుని వండుకుంటే సరిపోతుందమ్మా. సో ఈ విధంగా చేయొచ్చు. అదేవిధంగా పచ్చి అరటికాయ అమ్మా, పచ్చి అరటికాయను కూడా పైన స్కిన్ ఇది కాకుండా చాలామంది ఏం చేస్తారంటే మా అరటికాయ మనం కట్ చేసినప్పుడు పైన స్కిన్ తీసేసి లోపల ముక్కలు వాడుకుంటారు జనరల్గా. కొంతమంది అయితే విత్ తొక్కతో కూడా వాడుకుంటారమ్మా. తొక్కతో వాడుకోవాలమ్మా. సో కట్ చేసేసి తొక్కతో సహా కర్రీలో వేయాలమ్మా, తొక్కతో తినాలమ్మా.
ఓకే. కర్రీలో వేయాలా? తొక్కతో సహా? తొక్కతో సహా తినాలా? ఓ.
లేతవమ్మా, మరీ ముదిరినవైతే తెలిసిపోతుంది కదమ్మా. ముదిరినవైతే పైన కాస్త కట్ చేసేస్తే సరిపోతుంది.
ఓకే.
సో ఆ విధంగా చేసుకుని కూరలుగా చేసుకుని తీసుకోవడం వల్ల కూడా ఫైబర్ విపరీతంగా పెరిగిపోతుందమ్మా. సో ఈ ఫైబర్ ఎక్కువగా ఉన్న ఆహారం తీసుకోవడం వల్ల కేవలం మోషన్ ఫ్రీగా అవ్వడమే కాకుండా నేను చెప్పినట్లు అనేక వ్యాధులు రాకుండా ఉంటాయి. గట్ బ్యాక్టీరియా కూడా బాగా వృద్ధి చెందుతుందమ్మా.
ఓకే.
ప్రేగుల్లో గట్ బ్యాక్టీరియా చాలా చాలా ముఖ్యం. ఎంత ఎక్కువగా గట్ బ్యాక్టీరియా మంచి బ్యాక్టీరియా ఉంటుందో ప్రేగుల్లో అంత ఆరోగ్యం మనకు చేకూరుతుందమ్మా. సో ఇవన్నీ కూడా మరి మనం వాడుకునేది ఈ పర్పస్కి వాడుకున్నప్పటికీ సైడ్గా అనేక రకాల బెనిఫిట్స్ ఉంటాయమ్మా. అదేవిధంగా సీడ్స్ అమ్మా, విత్తనాల గురించి మనం ఆలోచించినట్లయితే ఈ రోజుల్లో చాలా పాపులర్ అయిపోయినటువంటి విత్తనాలు chia seeds.
Chia seeds.
పల్లెల్లో గ్రామ ప్రాంతాల్లో ప్రజలు కూడా తెలిసిపోయిందమ్మా, chia seeds, chia seeds, chia seeds. So ఈ చియా సీడ్స్లో విపరీతంగా ఫైబర్ ఉంటుందమ్మా. సో ఈ చియా సీడ్స్ను కూడా రోజు ఒక్కసారమ్మా ఒక 2 స్పూన్లు నీళ్ళల్లో ఒక 15 మినిట్స్ నానబెట్టేసేసి 2 టీ స్పూన్లు ఆ చియా సీడ్స్ని మనము ఈ మిల్క్ షేక్లో కానీ, లేకపోతే ఈ ఏదైనా ఈ సలాడ్స్లో కానీ, లేకపోతే మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల్లో వంటకాలు దేంట్లోనే కలిపి తీసుకోవచ్చు. తర్వాత ఈ రోటీ ఇందులో దాంట్లో కూడా ఏదైనా కావాలంటే కొంచెం మిగతా ఈ కూరలో కలిపేసి తీసుకోవచ్చు. ఏదో ఒక పద్ధతిలో చియా సీడ్స్ని 2 టీ స్పూన్లు ఒక 15 మినిట్స్ నానబెట్టేసేసి రోజు ఒక్కసారి తీసుకోవడం వల్ల కూడా విపరీతమైన ఫైబర్ దాంట్లో ఉండడం చేత ఏమా ఈ యొక్క మోషన్ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. సో నేను చెప్పినటువంటి ఈ పదార్థాలన్నీ కూడా ఈ ఫ్రూట్స్, అదేవిధంగా వెజిటబుల్స్, తర్వాత ఈ సీడ్స్ రోజు నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడుకోవడం వల్ల ఇంచుమించు 100లో 95% లేదా 99% అని కూడా ఒక స్థితిలో చెప్పుకోవచ్చు. వేరే మెడిసిన్స్ కూడా అవసరం ఉండదు. కాల విరేచనం, మోషన్ బాగా ఫ్రీగా అయిపోతుంది. దీనివల్ల మరి అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
మలబద్ధకం ఉన్నప్పుడు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మోషన్ ఫ్రీగా కాకపోవడం, 2-3 డేస్ మోషన్ అవ్వకపోవడం, దానివల్ల రిలేటెడ్ ఇంకా ఇష్యూస్ వస్తూ ఉంటాయి. కాబట్టి మలబద్ధక సమస్యని మనం ఎలా నివారించుకోవచ్చు?
సో దీనికి ఆహారపరంగా, విహారపరంగా, ఔషధ పరంగా మూడు పద్ధతులు పాటించాలమ్మా. సో చాలామంది మోషన్ ప్రాబ్లం వస్తే ఆహారాన్ని గురించి పట్టించుకోరు. ఎప్పుడో తింటుంటారు, ఏదో తింటారు, ఏ పద్ధతిలో తింటారు, ఎంత తింటారో తెలియదు, ఎప్పుడు తింటారో తెలియదు, ఎక్కడ తింటారో తెలియదు, ఏ పద్ధతిలో తింటారో తెలియదు. సో ఆహారపరంగా ఎవరు కేర్ తీసుకోరమ్మా. సో నెక్స్ట్ విహారం అంటే ఎక్సర్సైజ్ అమ్మా.
ఆహారం, విహారమా?
విహారం అంటే ఎక్సర్సైజ్ అమ్మా.
ఓకే.
సో డైలీ యాక్టివిటీస్, ఎప్పుడు కూర్చొని చిన్న పిల్లల నుంచి చదువుకునే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా నాలుగు అడుగులు వేయాలన్నా వేసేటువంటి పరిస్థితులు లేవమ్మా. ఆధునిక నాగరికత పుణ్యం అని చెప్పేసి ఇవన్నీ చేజేతులారా మనం స్వయంకృత అపరాధాలు అని చెప్పుకోవచ్చు. సో తీసుకునేటువంటి ఆహార విధి విధానాలు సక్రమంగా లేకపోవడము, అట్లే మరి కనీసము మినిమం వ్యాయామం లేకపోవడం బాడీకి, ఈ రెండు కారణాల వల్లనే చాలా మందిలో ఈ మలబద్ధక సమస్య కలుగుతూ ఉంటుందమ్మా.
అవును.
అంటే మోషన్ ఫ్రీగా కాకపోవడం. సో కాల విరేచనం ఆరోగ్యకరణం శ్రేష్టం అని చెప్పేసి మన మహర్షులు చెప్పినట్లు మరి ఆ కాల విరేచనం కాకపోవడం చేతనే ఆరోగ్యకరమైనటువంటి దేహం మనకు ఉండడం లేదు. ఆ యొక్క ప్రభావం మనస్సు మీద కూడా పడుతుంది.
ఓకే.
సో ఎప్పుడైతే కాల విరేచనం అవుతుందో అప్పుడు ఇంచుమించు సగం జబ్బులు పోయినట్లేమా. ఉన్నటువంటి జబ్బులు పోయినట్లే, సగం జబ్బులు పోయినట్టు కొత్త కొత్త జబ్బులు రాకుండా కూడా ఉంటాయి.
ఓకే.
అందుకే సమస్త రోగవర్ధకం మలవర్ధకం అని చెప్పి, మలబద్ధకం అని చెప్పేసి కూడా మన పెద్దలు చెప్పడం జరిగింది. సమస్త రోగవర్ధకం మలబద్ధకం. సో ఈ మలబద్ధకం మోషన్ ఫ్రీగా కాకపోవడం అనేది అనేక రకాలైనటువంటి వ్యాధులు పెరిగేదానికి ఇది హేతుభూతంగా ఉంటుంది. అదేవిధంగా కొత్త కొత్త వ్యాధులు వచ్చేందుకు కూడా ఇది ఒక కారణంగా ఉంటుంది అనమాట. సో కాబట్టి ఆహారపరంగా అంటే మా ఫైబర్ ఎక్కువ తీసుకోవాలమ్మా. సో ఫైబర్ అంటే ఇప్పుడు ఆకుకూరలు ఉన్నాయి, తర్వాత ఈ డ్రై నట్స్ ఉన్నాయి, డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి మా, ఇట్లాంటి వాటిల్లో ఫైబర్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇలాంటి ఫైబర్ ఉన్నటువంటి ఆహారాన్ని బాగా తీసుకుంటున్నారు. మరి ఈ రోజుల్లో ఏం చేస్తున్నామంటే మనం ఈ ఫైబర్ ఆహారం తగ్గించేసేసి పిండి పదార్థాలు ఉన్నటువంటి ఆహారం ఎక్కువ తీసుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఫ్యాట్ ఉన్నటువంటి ఆహారాన్ని ఎక్కువగా తీసుకుంటున్నాము. ఇవన్నీ కూడా మరి మలబద్ధకం కలిగేందుకు ప్రత్యక్షంగా పరోక్షంగా హేతుబద్ధంగా ఉంటాయమ్మా. కాబట్టి ఫైబర్ ఎక్కువ ఉన్నటువంటి ఆహారం తీసుకుంటున్నారు మెయిన్.
ఓకే.
అదేవిధంగా ద్రవరూపమైన ఆహారం అంటే మనం తీసుకునే ఆహారంలో ద్రవాంశం కూడా బాగుండాలమ్మా. ముఖ్యంగా నీళ్లు ఇలాంటి ద్రవాహారము రోజుకు కనీసము 2 నుంచి 4 లీటర్ల వరకు వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి, అదేవిధంగా వాళ్ళ వయస్సును బట్టి, సీజన్ను బట్టి, ఆరోగ్య స్థితిని బట్టేసేసి ఇతర అనుబంధ లక్షణాలను బట్టి వాడుకుంటున్నారమ్మా.
ఓకే.
సో ఈ జనరల్ ఇవి. తర్వాత వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, తర్వాత స్విమ్మింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, రన్నింగ్ కానీ ఏదో ఒకటి ఒక వ్యాయామం అలవాటు చేసుకోవాలమ్మా. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే చాలా వరకు మలబద్ధక సమస్యలు ఉండవమ్మా.
ఓకే.
కానీ కొంతమందికి మరి ఇవి జాగ్రత్తలు తీసుకున్నప్పుడు కొంతమందిలో మాత్రం మలబద్ధక సమస్య వస్తుంది. ఏది ఏమైనప్పటికీ మరి మలబద్ధక సమస్య మోషన్ ఫ్రీగా కాకపోవడం అనేటువంటి సమస్య ఉన్నటువంటి వాళ్లకు అది ఆరోగ్యకరంగా పరిణమిస్తుంది. కాబట్టి మరి మోషన్ ఫ్రీగా అయ్యేందుకు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఔషధం గన్ షాట్గా పనిచేస్తుందమ్మా.
ఓకే.
అంటే విత్ ఇన్ ఫస్ట్ డేనే దాని ఫలితం కనిపిస్తుందమ్మా. మరి అటువంటి సమస్య ఉన్నటువంటి వాళ్ళు ఎవరన్నా వాడి మన కామెంట్స్ రూపంలో తెలియజేయచ్చమ్మా.
Okay sir.
ఎందుకంటే ఇచ్చినటువంటి వాళ్ళలో దాదాపు 100లో 99% మందికి అందరికీ సక్సెస్ అమ్మా.
ఓ.
అలాంటి ఫార్ములా అని చెప్తానమ్మా. దీనికి త్రిఫల చూర్ణం ఒక 100 గ్రాములు కావాలి. మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
దొరుకుతుంది.
త్రిఫల చూర్ణం ఒక 100 గ్రాములు తెచ్చుకోవాలి. రెండవ పదార్థంగా సునాముఖి ఆకు చూర్ణం.
సునాముఖి.
సునాముఖి మనకి సునాముఖి ఆకులు ఎండిపోయినటివి మార్కెట్లో దొరుకుతాయమ్మా. పౌడర్ కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. కాబట్టి నేను పేషెంట్లకు చెప్పేది ఏంటంటే ఆకు తెచ్చుకొని మిక్సీలో వేసుకొని పౌడర్ తయారు చేసుకోని చెప్తానమ్మా. ఎందుకంటే ఎక్కువ రోజులు అది నిలువ ఉంటే అందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు తగ్గిపోతాయి అన్నమాట. సో నేను పేషెంట్లకు సజెస్ట్ చేసేది కూడా తెచ్చుకొని తయారు చేసుకోమని చెప్తానమ్మా. సో ఆ సునాముఖి ఆకు పొడి ఒక 50 గ్రామ్స్. అదేవిధంగా బ్లాక్ సాల్ట్, దాన్ని నల్ల ఉప్పు అంటారు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది.
అవును.
నల్ల ఉప్పు అంటే పానీపూరి గుర్తొస్తుంది.
<laughs>
పానీపూరి షాప్లో అది లేనిది వాడు వ్యాపారం చేయలేడు మనం.
అవును.
సో ఆ పానీపూరి వాళ్ళలో గురించి ఐడియా ఉన్న వాళ్ళకు ఈ నల్ల ఉప్పు గురించి బాగా తెలుస్తుందమ్మా. సో మార్కెట్లో దొరుకుతుందమ్మా ఇది నల్ల ఉప్పు గడ్డలు రూపంలో దొరుకుతుంది, పౌడర్ దొరుకుతుంది. పౌడర్ కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చమ్మా. అదొక 25 గ్రామ్స్. సో త్రిఫల చూర్ణము ఒక 100 గ్రాములు, సునాముకి ఆకు చూర్ణము ఒక 50 గ్రాములు, నల్ల ఉప్పు చూర్ణము 25 గ్రాములు.
ఓకే.
ఈ మూడు పదార్థాలను బాగా కలిపేసేయాలమ్మా. కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రాత్రి పడుకునేటప్పుడు ఒక అర టీ స్పూన్ పౌడర్ ఒక 50 ml వీలైతే అవకాశం ఉండి వస్తుంటే గోరువెచ్చని నీళ్ళలో కలిపి తాగాలమ్మా. అలా వీలు కానప్పుడు మామూలు గది ఉష్ణోగ్రతలో ఉన్నటువంటి నీళ్ళలో కలిపి తాగినా సరిపోతుంది.
ఓకే.
ఈ విధంగా ఫస్ట్ డోస్ వాడినప్పటికీ రిజల్ట్ మొదలవుతుందమ్మా, చిన్నపిల్లలకు కానీ పెద్దలకు కానీ. సో క్రమంగా కొన్నాళ్ళ పాటు వాడే ఆపేసినప్పటికీ నేను ఇంతకుముందే చెప్పాను, ఏ కారణాల వల్ల అయితే ఈ మోషన్ ఫ్రీగా రావడం లేదో ఆ కారణాలను ఓవర్కమ్ చేయగలిగితే జనరల్గా ఓకే అయిపోతుంది. దానికి తోడు నేను చెప్పినటువంటి ఔషధాలు కొన్నాళ్ళ పాటు వాడుకోవడం వల్ల ఈ ఔషధాల్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు సదా మన దేహంలో ఉంటూ సదా రక్షిస్తూ సదా కాపాడుతుంటాయమ్మా.
ఓకే.
చిన్నపిల్లలకైతే పావు డోస్ అయితే సరిపోతుందమ్మా. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పెద్దలకి, మరి 15 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లలకైతే పావు టీ స్పూను, ఇంకా చిన్న పిల్లలకైతే అందులో హాఫ్, ఇంకా చిన్న పిల్లలకి అందులో హాఫ్, ఇట్లా వయస్సును బట్టి ఆ యొక్క డోసును నిర్ణయించుకొని వాడుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే.
అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధమ్మా. కాబట్టి ఈ యొక్క ఔషధాన్ని మరి తయారు చేసుకోవాలి. కొన్నాళ్ళ పాటు వాడేసిన తర్వాత ఒకవేళ మరీ తర్వాత వాడాలనుకుంటే మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకొని వాడుకోవాలమ్మా. ఈ ఔషధం తయారు చేసుకున్న తర్వాత ఎక్కువ రోజులు దాన్ని నిల్వ ఉంచుకోకూడదమ్మా.
ఓకే.
సో మ్యాక్సిమం ఒక 2 months 3 months లోపల అయిపోయి చేసుకోవాలి. అట్లా వాడుకొని మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకుంటుంటే మరి కుటుంబ సభ్యులందరూ కూడా వాడుకోవచ్చమ్మా.
ఓకే.
ప్రతి ఇంట్లో ఉండదగినటువంటి దివ్యమైనటువంటి మోషన్ ఫ్రీగా ఎందుకు ఉపయోగపడేటువంటి ఔషధం ఏదంటే ఇదేం చెప్పుకోవచ్చమ్మా.
ఓకే.
సో ఆధునికంగా మనం ఆలోచించినప్పటికమ్మా ఈ త్రిఫల చూర్ణంలో ఈ chebulic acid, gallic acid, quercetin, fibre ఇలాంటివి అనేక రకాలైనటువంటి పదార్థాలు మరి ఈ మోషన్ ఫ్రీగా అయ్యేందుకు, ప్రేగుల కదలికలను బాగా కలగజేసేందుకు, అదేవిధంగా మోషన్ మెత్తగా అయ్యేందుకు, ఇలాంటి అనేక రకాలైనటువంటి పద్ధతిగా ఈ యొక్క త్రిఫల చూర్ణం ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
రెండవది ఏంటంటే ఈ సునామీకి కూడా ఇందులో ఉన్నటువంటి sennosides, sennidin A and B ఇలాంటివి కూడా ఈ మోషన్ ఫ్రీగా అయ్యేందుకు, ఈ మలాన్ని పలచబరిచేదానికి, తర్వాత లోపల మ్యూకస్ పదార్థాన్ని ఎక్కువగా ఉత్పత్తి చేసేసి మరి మలం స్మూత్గా వచ్చేందుకు కూడా ఈ sennosides, sennidin A and B, sennidin A and B అనేటువంటి పదార్థాలు ఉపయోగపడతాయమ్మా. అదేవిధంగా మూడవ పదార్థంగా నల్ల ఉప్పు. నల్ల ఉప్పులో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాలు, అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి మినరల్స్, ఇవన్నీ కూడా ప్రేవుల కదలికలు పెంచేందుకు, అదేవిధంగా ఈ బైల్ జ్యూస్ ఉత్పత్తిని బాగా పెంచేందుకు, ప్రేవుల్లో కొన్ని రకాలైనటువంటి జీర్ణరసాల ఉత్పత్తిని పెంచేసి ప్రేవుల కదలికలను బాగా కలగజేసేసి ఈ యొక్క ఔషధాల గుణాన్ని కూడా పెంచేందుకు కూడా ఈ నల్ల ఉప్పు ఉపయోగపడుతుందమ్మా. సో మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధం ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఔషధం అమ్మా.
ఓకే. నిజంగా ఎవరికైనా కానీ ఇంట్లో మలబద్ధక సమస్యలు ఉన్నప్పుడు ఈ పౌడర్ని చక్కగా మిక్స్ చేసుకొని ఒక జార్లో పెట్టేసుకొని చక్కగా సార్ చెప్పిన విధానంలో తాగొచ్చు. సో చాలామందికి ఇంట్లో తయారు చేసుకోవాలి ఇదంతా అంటే అంత టైం కుదరకపోవచ్చు, పాసిబుల్ అవ్వకపోవచ్చు. బయట ఎక్కడైనా స్టోర్స్లో వేరే ఆల్టర్నేటివ్స్ దొరుకుతాయా?
మంచి ప్రశ్నమా. నిజంగా తయారు చేసుకుని వాడగలిగితే ఇది మంచిదమ్మా, చీప్ అండ్ బెస్ట్లో అయిపోతుంది. మరి మీ దాంట్లో కొన్ని అనివార్య కారణాల వల్ల టైం అడ్జస్ట్ కాకపోవడం చేత, లేకపోతే వీలు తయారు చేసుకోవడం వీలు కాక అట్లా కొన్ని ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మరి దానికి సంబంధించి ఆయుర్వేద మందులు కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయమ్మా. అటువంటి ఆయుర్వేద ఔషధాల్లో చక్కగా పనిచేసేటువంటి ఒక ఔషధం చెప్తానమ్మా. ద్రాక్షారిష్ట అని దొరుకుతుందమ్మా.
ద్రాక్షారిష్ట.
ద్రాక్ష, ఈ ద్రాక్ష ఎండు ద్రాక్షను తయారు చేస్తారనమాట. ద్రాక్షారిష్ట ఒక 10 ml తీసుకోవాలి. రెండవది అభయారిష్ట.
అభయారిష్ట.
అభయారిష్ట కరక్కాయతో తయారు చేస్తారమ్మా. కరక్కాయ కూడా మోషన్ ఫ్రీగా చేసేటువంటి గుణం ఉంది. సో ద్రాక్షారిష్ట 10 ml, అభయారిష్ట 10 ml, 20 ml ఔషధం అయింది కదమ్మా. 20 ml నీళ్లు రాత్రిపూట రోజు ఒక్కసారి పడుకుంటప్పుడు తీసుకుంటుంటే చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
ఓకే.
జనరల్గా
ఇప్పుడు ఈ త్రిఫల చూర్ణం ఇదంతా దేనికి ఎంత రిజల్ట్ అయితే వచ్చిందో ఈ ద్రాక్షారిష్ట వీటికి కూడా అంతే
వస్తుంది. బట్ ఇది త్రిఫల చూర్ణము, సునామిక చూర్ణము, తర్వాత ఈ యొక్క నల్ల ఉప్పుదైతే స్పీడ్గా పనిచేస్తుందమ్మా. ఇప్పుడు ఈ ద్రాక్షారిష్ట తర్వాత అభయారిష్ట అనేది కొంత టైం తీసుకుంటుంది.
ఓకే.
మొదటి రోజు రెండు రోజు రిజల్ట్ లేకపోయినా ఒక 4-5 రోజులకు జనరల్గా వచ్చేస్తుందమ్మా. మరీ ఎక్కువ సమస్య ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళైతే ఇప్పుడు త్రిఫల చూర్ణం ఆల్రెడీ ఇంతకుముందే చెప్పానమ్మా, మార్కెట్లో దొరుకుతుందని చెప్పేసి. ఈ టానిక్లోనే ద్రాక్షారిష్ట అభయారిష్ట తాగేటప్పుడే ఒక పావు చెంచా అందులోనే త్రిఫల చూర్ణం కూడా కలిపి తీసుకుంటే మీరు అన్నట్లు రిజల్ట్ కూడా దానివల్ల కూడా స్పీడ్ వచ్చేస్తుంది.
ఓకే.
కాబట్టి ఎవరికి ఎలా వీలైతే అలా తీసుకోవచ్చు, బట్ రిజల్ట్స్ అయితే పక్కగా ఉంటాయమ్మా.
ఓకే. సో రెండు ఆల్టర్నేటివ్స్ మీరు చేసుకోగలిగితే చేసుకోవచ్చు, లేదన్నా స్టోర్స్లో కొనుక్కొని కూడా యూస్ చేసుకోవచ్చు. సమస్య తీవ్రతను బట్టి ఆ డోసెస్ అది అడ్జస్ట్ చేసుకొని చేసుకోవచ్చు. యూస్ చేయండి. ఎలా అనిపించింది, మీకు ఎలా వర్క్ అయిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకెలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ కామెంట్స్ చేయండి, తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you sir.
నమస్తే.